Telugu Desam ముఖ్యమంత్రి గారికి, స్థానిక తెలుగుదేశం నాయకులకు కూడా నా విన్నపం, మా నాయకుల మీద కానీ, మా కార్యకర్తల మీద కానీ, మా సైనికుల మీద కానీ మీరు దాడి కానీ చేస్తే, భౌతిక దాడులు కానీ చేస్తే దాని పరిణామాలు చాలా బలంగా, చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి చెప్తున్నాను, పేరు పేరున అధికారంలో లేకపోయినా ఉన్న ప్రతి ఒక్కరూ మేము ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తున్నాం. మా మీద కానీ మా నాయకుల మీద కానీ దాడి కానీ చేశారా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని వదలం, ఏ ఒక్కరిని మర్చిపోకండి. తెలుగుదేశం ముఖ్యమంత్రి గారికి, స్థానిక తెలుగుదేశం నాయకులకు కూడా నా విన్నపం, మా నాయకుల మీద కానీ, మా కార్యకర్తల మీద కానీ, మా సైనికుల మీద కానీ మీరు దాడి కానీ చేస్తే, భౌతిక దాడులు కానీ చేస్తే దాని పరిణామాలు చాలా బలంగా, చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి చెప్తున్నాను, పేరు పేరున అధికారంలో లేకపోయినా ఉన్న ప్రతి ఒక్కరూ మేము ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తున్నాం. మా మీద కానీ మా నాయకుల మీద కానీ దాడి కానీ చేశారా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని వదలం, ఏ ఒక్కరిని మర్చిపోకండి. తెలుగుదేశం ముఖ్యమంత్రి గారికి, స్థానిక తెలుగుదేశం నాయకులకు కూడా నా విన్నపం, మా నాయకుల మీద కానీ, మా కార్యకర్తల మీద కానీ, మా సైనికుల మీద కానీ మీరు దాడి కానీ చేస్తే, భౌతిక దాడులు కానీ చేస్తే దాని పరిణామాలు చాలా బలంగా, చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి చెప్తున్నాను, పేరు పేరున అధికారంలో లేకపోయినా ఉన్న ప్రతి ఒక్కరూ మేము ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తున్నాం. మా మీద కానీ మా నాయకుల మీద కానీ దాడి కానీ చేశారా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని వదలం, ఏ ఒక్కరిని మర్చిపోకండి. తెలుగుదేశం ముఖ్యమంత్రి గారికి, స్థానిక తెలుగుదేశం నాయకులకు కూడా నా విన్నపం, మా నాయకుల మీద కానీ, మా కార్యకర్తల మీద కానీ, మా సైనికుల మీద కానీ మీరు దాడి కానీ చేస్తే, భౌతిక దాడులు కానీ చేస్తే దాని పరిణామాలు చాలా బలంగా, చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి చెప్తున్నాను, పేరు పేరున అధికారంలో లేకపోయినా ఉన్న ప్రతి ఒక్కరూ మేము ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తున్నాం. మా మీద కానీ మా నాయకుల మీద కానీ దాడి కానీ చేశారా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని వదలం, ఏ ఒక్కరిని మర్చిపోకండి.